Hi friends, welcome to government jobs portal. So ఈ వీడియోలో మనం రాష్ట్రము, దాని యొక్క ముఖ్యమంత్రి మరియు గవర్నర్, అలాగే రాజధాని, అలాగే ఆ రాష్ట్రంలో ఉన్న ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు అంటే వరల్డ్ హెరిటేజ్ సైట్స్ లిస్ట్ అనేది చూద్దామండి. అలాగే స్టేట్సే కాదు, మనకి యూనియన్ టెరిటరీస్, కేంద్రపాలిత ప్రాంతాలు గురించి కూడా మనం చూడడం జరుగుతుంది. సో చూసుకోండి, కంప్లీట్ పీడిఎఫ్ అనేది మనం మన టెలిగ్రామ్ ఛానల్ అయిన government jobs portal YouTube channel అని మీరు ఒకసారి టెలిగ్రామ్లో సెర్చ్ చేస్తే మన ఛానల్ అనేది వస్తుందన్నమాట, టెలిగ్రామ్ ఛానల్. అందులో మనం పీడిఎఫ్స్ అనేవి అప్లోడ్ చేయడం జరుగుతుంది. చూసుకోండి, ఇది మనం June 24th, okay, June 24th, 2024 నాటికి చీఫ్ మినిస్టర్స్, గవర్నర్స్ ఎవరున్నారో వాళ్ళందరి డీటెయిల్స్ కూడా మనం ఇప్పుడు చూడడం జరుగుతుంది. సో ఓకే, ఫస్ట్ మనం చూసిపోయేది చూసుకొని టోటల్ ఎన్ని ఉన్నాయి రాష్ట్రాలు? 28 రాష్ట్రాలు ఉన్నాయి. అలాగే 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. 28 స్టేట్స్ ఉన్నాయి, అలాగే 8 యూనియన్ టెరిటరీస్ ఉన్నాయి. సో ఫస్ట్ ఈ 28 రాష్ట్రాల గురించి అయితే మనం క్లియర్గా చూద్దాం. సో మొదటిగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ మ్యాప్లో చూడొచ్చు, అందరికీ తెలిసే ఉంటుంది, క్లియర్గా బాగా తెలిసి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే గవర్నర్ వచ్చేసి ఎస్ అబ్దుల్ నజీర్ గారు, అలాగే రాజధాని అమరావతి. ఓకే, మనకి ఆంధ్రప్రదేశ్లోని ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు అనేవి ఏవీ లేవు, యునెస్కో అనేది ఏవి గుర్తించలేదన్నమాట. ఓకే, సో నెక్స్ట్ తెలంగాణ చూసుకుంటే ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారు, అలాగే గవర్నర్ సిపి రాధాకృష్ణన్ గారు, అలాగే రాజధాని హైదరాబాద్. చూడండి, మనకి మ్యాప్లో తెలంగాణ ఇక్కడ మీరు చూడొచ్చు, అందరికీ తెలుసు. రైట్, ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు మనకి తెలంగాణలో చూసుకుంటే కాకతీయ రుద్రేశ్వర దేవాలయం, కాకతీయ రుద్రేశ్వర దేవాలయం, దీన్నే మనం రామప్ప టెంపుల్ అని కూడా అంటాము. ఇది 2021లోని యునెస్కో గుర్తించడం జరిగిందనమాట దీన్ని. ఓకేనా, ఇది ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశం తెలంగాణలో. సో నెక్స్ట్ చూసుకుంటే కర్ణాటక, మ్యాప్లో చూడండి, కర్ణాటక ఇక్కడ మీరు చూడొచ్చు. ముఖ్యమంత్రి వచ్చేసి సిద్ధరామయ్య గారు, గవర్నర్ తావర్చంద్ గెహ్లాట్, అలాగే రాజధాని వచ్చేసి బెంగళూరు అండి. అలాగే మనకి ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు మనకి 3 ఉన్నాయి కర్ణాటకలో. మొదటిది హంపీలో స్మారక కట్టడాల సమూహం, రెండవది పట్టడకల్ వద్ద స్మారక కట్టడాల సమూహం, అలాగే మూడవది హోయసల పవిత్ర బృందాలు. చూసుకోండి, ఇది 2023లో యునెస్కో గుర్తించడం జరిగింది. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్ అని మనం చెప్పుకోవచ్చు. ఓకేనా. సో నెక్స్ట్ మనం చూసుకుంటే తమిళనాడు. తమిళనాడు ఇక్కడ మీరు మ్యాప్లో క్లియర్గా చూడొచ్చు. సరే, ముఖ్యమంత్రి చూసుకుంటే ఎంకే స్టాలిన్ గారు, అలాగే గవర్నర్ రవీంద్ర నారాయణ రవి గారు, అలాగే రాజధాని వచ్చేసి చెన్నై అండి.
తమిళనాడులో ఉన్న ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు మనం చూసుకుంటే మహాబలిపురంలో స్మారక కట్టడాల సమూహం, అలాగే గ్రేట్ లివింగ్ చోళా దేవాలయాలు. ఓకే, ఈ రెండు కూడా మనకి ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలుగా చెప్పుకోవచ్చు తమిళనాడులో. సో నెక్స్ట్ చూసుకుంటే కేరళ అండి. కేరళ ఇక్కడ చూడొచ్చు మీరు. ఓకే, ఇక్కడ చూడొచ్చు మీరు మ్యాప్లో. ముఖ్యమంత్రి పినరాయి విజయన్, గవర్నర్ ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్, రాజధాని వచ్చేసి తిరువనంతపురం అండి. ఓకే, సో నెక్స్ట్ మనం చూసుకుంటే గోవా. చూసుకోండి, చిన్న రెడ్ ఉంది కదా డాట్, ఇది మనకి గోవా అనమాట. ఓకే, సో ఇక్కడ మీరు చూడొచ్చు. సో గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్, గవర్నర్ పిఎస్ శ్రీధరన్ పిల్లై, అలాగే రాజధాని వచ్చేసి పనాజీ అండి. గోవాలోని ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు చూసుకుంటే గోవా చర్చిలు మరియు కాన్వెంట్లు. ఓకే, సో నెక్స్ట్ మనం చూసుకుంటే మహారాష్ట్ర. చూసుకోండి, మహారాష్ట్ర ఇక్కడ మీరు మ్యాప్లో చూడొచ్చు, చాలా పెద్దది కనిపిస్తుంది కదా. మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే, గవర్నర్ రమేష్ బాయిస్, రాజధాని ముంబై, అలాగే శీతాకాలం రాజధాని నాగ్పూర్గా మనం చెప్పుకోవచ్చు. సో అలాగే ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు మనం చూసుకుంటే చాలా మనకు కనిపిస్తున్న ఒక 5 కనిపిస్తున్నాయి ఇక్కడ. అజంతా గుహలు, ఎల్లోరా గుహలు, ఎలిఫెంటా గుహలు, అలాగే ఛత్రపతి శివాజీ టెర్మినస్, గతంలో దీన్నే విక్టోరియా టెర్మినస్ అని కూడా పిలిచేవారు. అలాగే ముంబై యొక్క విక్టోరియన్ గోతిక్ మరియు ఆర్ట్ డెకో బృందాలు. ఓకే, సో ఇవన్నీ కూడా మనకి ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాల కింద చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ ఛత్తీస్గఢ్ చూసుకుంటే, చూసుకోండి ఛత్తీస్గఢ్ ఇక్కడ మీకు కనిపిస్తుంది మ్యాప్లో. ఓకేనా? ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి, గవర్నర్ బిశ్వభూషణ్ హరిచందన్, రాజధాని వచ్చేసి అటల్ నగర్ అండి. ఇంతకుముందు దీన్ని రాయపూర్ అనేవారు, దీన్ని ఇప్పుడు అటల్ నగర్ అంటున్నారు అనమాట. సో నెక్స్ట్ ఒడిశా మనం చూసుకుంటే, ఒడిశా ఇక్కడ చూడొచ్చు మీరు మ్యాప్లో. ముఖ్యమంత్రి మోహన్ చరణ్, గవర్నర్ రఘుబర్ దాస్, రాజధాని భువనేశ్వర్. చూసుకోండి ముఖ్యమంత్రి ఎవరు? మోహన్ చరణ్. ఓకే, ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు మనం చూసుకుంటే సూర్య దేవాలయం, కోనార్క్లో ఉన్న సూర్య దేవాలయం అనమాట. సో నెక్స్ట్ చూసుకుంటే మధ్యప్రదేశ్. చూసుకోండి మధ్యప్రదేశ్ని మీరు ఇక్కడ మ్యాప్లో చూడొచ్చు. ముఖ్యమంత్రి మోహన్ యాదవ్, గవర్నర్ మంగూబాయ్ చాగన్బాయ్ పటేల్, రాజధాని వచ్చేసి భోపాల్ అండి, మధ్యప్రదేశ్ భోపాల్. ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు మనం చూసుకుంటే Khajuraho group of monuments, Sanchi వద్ద బౌద్ధ స్మారకాలు, అలాగే భీంబెట్కా రాక్ షెల్టర్స్, ఈ మూడు కూడా మనకి మధ్యప్రదేశ్లో ఉన్నాయన్నమాట.
సో నెక్స్ట్ మనం చూసుకుంటే గుజరాత్. గుజరాత్ ఇక్కడ మీరు చూడొచ్చు మ్యాప్లో. ముఖ్యమంత్రి భూపేంద్రభాయ్ పటేల్, గవర్నర్ ఆచార్య దేవ్రత్, రాజధాని వచ్చేసి గాంధీనగర్ అండి. ఓకే, ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు మనం చూసుకుంటే చంపనేర్ పావ్గఢ్ పురావస్తు పార్క్, రాణికి వావ్, దీన్నే క్వీన్ స్టెప్వెల్ అంటారండి, పటాన్ గుజరాత్లో ఉంది. అహ్మదాబాద్ యొక్క చారిత్రక నగరం, అలాగే ధోలవీర హరప్పా నగరం, ఈ నాలుగు కూడా మనకి ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు ఎక్కడా? గుజరాత్లో. సో నెక్స్ట్ జార్ఖండ్. జార్ఖండ్ ఇక్కడ మీరు చూడొచ్చు మ్యాప్లో. ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్, గవర్నర్ సిపి రాధాకృష్ణన్, రాజధాని వచ్చేసి రాంచీ అండి. ఓకే, సో నెక్స్ట్ పశ్చిమ బెంగాల్ ఇక్కడ మీరు చూడొచ్చు మ్యాప్లో. ముఖ్యమంత్రి మమతా బెనర్జీ, గవర్నర్ సివి ఆనందా బోస్, రాజధాని కోల్కతా. ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు చూసుకుంటే సుందర్బన్స్ నేషనల్ పార్క్, అలాగే శాంతినికేతన్, ఇది కూడా 2023లో యునెస్కో గుర్తించడం జరిగింది. సో ఇది కూడా ఇంపార్టెంట్ బిట్ కింద మనం చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే బీహార్. బీహార్ ఇక్కడ మీరు మ్యాప్లో చూడొచ్చు. ముఖ్యమంత్రి నితీష్ కుమార్, గవర్నర్ రాజేంద్ర విశ్వనాథ్ ఆర్లేకర్, రాజధాని వచ్చేసి పాట్నా అండి. ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు చూసుకుంటే బోధ్ గయా వద్ద మహాబోధి ఆలయ సముదాయం, అలాగే నలంద మహావీర పురావస్తు ప్రదేశం. ఓకే, ఈ రెండు కూడా బీహార్లో ఉన్నాయి. సో నెక్స్ట్ చూసుకుంటే రాజస్థాన్. చూడండి రాజస్థాన్ ఇక్కడ చూడొచ్చు మనం మ్యాప్లో. ముఖ్యమంత్రి భజన్ లాల్ శర్మ, గవర్నర్ కల్రాజ్ మిశ్రా, రాజధాని వచ్చేసి జైపూర్ అండి. ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు మనకు ఒక 4 కనిపిస్తున్నాయి రాజస్థాన్లో. కీలాడియో నేషనల్ పార్క్ ఒకటి, the Jantar Mantar జైపూర్లో ఉంది రెండవది, రాజస్థాన్ యొక్క కొండకోటలు మూడవది, జైపూర్ సిటీ రాజస్థాన్ నాలుగవది. ఓకే, సో నెక్స్ట్ చూసుకుంటే ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్ మీరు ఇక్కడ చూడొచ్చు మ్యాప్లో. ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, గవర్నర్ ఆనందీబెన్ పటేల్, రాజధాని వచ్చేసి లక్నో. ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు చూసుకుంటే ఆగ్రా కోట, తాజ్మహల్, ఫతేపూర్ సిక్రీ, ఈ మూడు కూడా మనకి ఉత్తరప్రదేశ్లో ఉన్నాయి. సో నెక్స్ట్ చూసుకుంటే సిక్కిం. చూడండి ఇక్కడ చాలా చిన్నది ఉంది కదా, ఇది సిక్కిం అన్నమాట. ఓకే, సో ఇది సిక్కిం. సీఎం వచ్చేసి ప్రేమ్ సింగ్ తమంగ్, ఇతన్నే పిఎస్ గోలే అని కూడా పిలుస్తారు. గవర్నర్ లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య, రాజధాని వచ్చేసి గ్యాంగ్టాక్ అండి. ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు మనం చూసుకుంటే కాంచనజంగా నేషనల్ పార్క్ ఉందన్నమాట మనకి సిక్కింలో. సో నెక్స్ట్ చూసుకుంటే అరుణాచల్ ప్రదేశ్ ఇక్కడ మీరు చూడొచ్చు. ముఖ్యమంత్రి పేమా ఖండు, గవర్నర్ కైవల్య త్రివిక్రమ్ పార్నాయక్, రాజధాని ఇటానగర్. ఓకే, సో నెక్స్ట్ చూసుకుంటే అస్సాం. అస్సాం మీరు ఇక్కడ చూడొచ్చండి. ముఖ్యమంత్రి హిమంతా బిశ్వశర్మ, గవర్నర్ గులాబ్ చంద్ కటారియా, రాజధాని వచ్చేసి డిస్పూర్. ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాల గురించి మనం చూసుకుంటే కజిరంగా నేషనల్ పార్క్, అలాగే మానస్ వన్యప్రాణి అభయారణ్యం. ఓకే, ఈ రెండు కూడా అస్సాంలో ఉన్నాయి. సో నెక్స్ట్ నాగాల్యాండ్. నాగాల్యాండ్ ఇక్కడ చూడొచ్చు మీరు. ఇవన్నీ ఏంటి? ఈశాన్య రాష్ట్రాలు ఇవన్నీ కూడా. ఓకే, నార్త్ ఈస్ట్ స్టేట్స్ అన్నమాట. సో సీఎం వచ్చేసి నాగాల్యాండ్కి నిఫియు రియో, అలాగే గవర్నర్ లా గణేషన్, రాజధాని వచ్చేసి కోహిమా అండి. నాగాల్యాండ్ రాజధాని కోహిమా. సో నెక్స్ట్ చూసుకుంటే మేఘాలయ, ఇక్కడ చూడొచ్చు మీరు మ్యాప్లో, అవునా? ముఖ్యమంత్రి కోన్రాడ్ కొంకల్ సంగ్మా, గవర్నర్ ఫాగు చౌహాన్, రాజధాని వచ్చేసి షిల్లాంగ్ అండి. సో నెక్స్ట్ చూసుకుంటే మణిపూర్. మణిపూర్ ఇక్కడ చూడొచ్చు మీరు. ముఖ్యమంత్రి ఎన్ బిరేన్ సింగ్, గవర్నర్ అనసూయ ఉయికే, రాజధాని వచ్చేసి ఇంపాల్. సో నెక్స్ట్ త్రిపుర. త్రిపుర ఇక్కడ ఉందండి. ముఖ్యమంత్రి మాణిక్ సాహా, గవర్నర్ ఇంద్రసేనారెడ్డి, రాజధాని అగర్తలా. సో నెక్స్ట్ చూసుకుంటే మిజోరాం, ఇక్కడ మీరు చూడొచ్చు. CM PU Lalduhoma, governor Kambhampati Haribabu, రాజధాని ఐజ్వాల్. సో నెక్స్ట్ హర్యానా మనం చూసుకుంటే హర్యానా ఇక్కడ ఉంది చూడండి. ముఖ్యమంత్రి నయాబ్ సింగ్ సైని, గవర్నర్ బండారు దత్తాత్రేయ, రాజధాని చండీగఢ్ అండి. సో నెక్స్ట్ పంజాబ్. పంజాబ్ ఇక్కడ చూడొచ్చు మీరు. ముఖ్యమంత్రి భగవంత్ మన్, గవర్నర్ బన్వారీలాల్ పురోహిత్, రాజధాని చండీగఢ్. చూసుకోండి, పంజాబ్కి అలాగే హర్యానాకి రెండిటికి కూడా రాజధాని Chandigarh. Okay, so next Uttarakhand. Uttarakhand మీరు ఇక్కడ చూడొచ్చు మ్యాప్లో. ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి, గవర్నర్ గుర్మీత్ సింగ్, రాజధాని వచ్చేసి డెహ్రాడూన్, వేసవి రాజధాని గైర్సైన్. ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు ఉత్తరాఖండ్లో చూసుకుంటే నందాదేవి మరియు valley of flowers national parks. So next చూసుకుంటే హిమాచల్ ప్రదేశ్, ఇక్కడ మీరు చూడొచ్చు. ముఖ్యమంత్రి సుఖ్విందర్ సింగ్ సుఖు, గవర్నర్ శివప్రతాప్ శుక్లా, రాజధాని చూసుకుంటే వేసవి రాజధాని షిమ్లా, శీతాకాల రాజధాని ధర్మశాల. ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు మనం చూసుకుంటే great Himalayan national park conservation area Himachal ప్రదేశ్లో. సో రాష్ట్రాల గురించి చూసాం. ఇప్పుడు మనం 8 కేంద్రపాలిత ప్రాంతాల గురించి అయితే చూడడం జరుగుతుంది.
సో ఫస్ట్ చూసుకుంటే అండమాన్ అండ్ నికోబార్ దీవులు ఇక్కడ ఉన్నాయి చూడండి. Okay, lieutenant governors and administrators ఉంటారనమాట. కొన్నిటికి లెఫ్టినెంట్ గవర్నర్స్ ఉండొచ్చు, కొన్నిటికి అడ్మినిస్ట్రేటర్స్ ఉండొచ్చు, కొన్నిటికి చీఫ్ మినిస్టర్స్ కూడా ఉంటారు. సరే చూద్దాం. అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్ చూసుకుంటే మనకి లెఫ్టినెంట్ గవర్నర్ ఉన్నారు డికే జోషి, రాజధాని వచ్చేసి పోర్ట్ బ్లెయిర్. సో నెక్స్ట్ చూసుకుంటే చండీగఢ్. చూసుకుంటే చిన్న రెడ్ డాట్ ఉంది కదా, ఇది చండీగఢ్. ఇందాకలే చెప్పుకున్నాం క్యాపిటల్స్ అని, క్యాపిటల్ అని చెప్పుకున్నాం కదా. అడ్మినిస్ట్రేటర్ ఉన్నారనమాట బన్వారీలాల్ పురోహిత్, రాజధాని వచ్చేసి చండీగఢ్. సో నెక్స్ట్ చూసుకుంటే దాద్రా మరియు నాగర్ హవేలీ అండ్ డామన్ మరియు డియు. చూసుకోండి, ఇది ఇక్కడ ఒక చిన్న సర్కిల్, ఇక్కడ ఒక చిన్న సర్కిల్ ఉంది కదా, ఈ రెండు కలిపి ఇది అనమాట. అడ్మినిస్ట్రేటర్ వచ్చేసి ప్రఫుల్ పటేల్, రాజధాని వచ్చేసి డామన్ అండి. సో నెక్స్ట్ చూసుకుంటే ఢిల్లీ. ఢిల్లీ ఇక్కడ చిన్న రెడ్ డాట్ ఉంది కదా, అదనమాట. ముఖ్యమంత్రి ఉన్నారు అరవింద్ కేజ్రీవాల్ గారు, అలాగే లెఫ్టినెంట్ గవర్నర్ వినయ్ కుమార్, అలాగే రాజధాని వచ్చేసి ఢిల్లీ. ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశాలు మనం చూసుకుంటే హుమయూన్ సమాధి ఢిల్లీ, కుతుబ్ మినార్ మరియు దాని స్మారక చిహ్నాలు, అలాగే red fort complex. So next మనం చూసుకుంటే జమ్మూ మరియు కాశ్మీర్. క్లియర్ చూసుకోండి, జమ్మూ అండ్ కాశ్మీర్ ఎల్లోలో ఉంది కదా మొత్తం, ఇది జమ్మూ అండ్ కాశ్మీర్ అనమాట. ఇది మన political map of Jammu and Kashmir and Ladakh. ఓకేనా, పొలిటికల్ మ్యాప్ ఇది. లెఫ్టినెంట్ గవర్నర్ ఉన్నారనమాట జమ్మూ మరియు కాశ్మీర్కి, ఎవరు? మనోజ్ సిన్హా. అలాగే రాజధాని శీతాకాల రాజధాని జమ్మూ అయితే వేసవి రాజధాని శ్రీనగర్. సో నెక్స్ట్ చూసుకుంటే లక్షద్వీప్. చూసుకోండి, చిన్న చుక్కలు ఉన్నాయి కదా, ఐలాండ్స్ అన్ని కలిపి లక్షద్వీప్ అవుతుంది అనమాట. అడ్మినిస్ట్రేటర్ ఉన్నారు ప్రఫుల్ పటేల్, రాజధాని వచ్చేసి కవరట్టి. సో నెక్స్ట్ చూసుకుంటే పుదుచ్చేరి. ఈ 4 డాట్స్ కనిపిస్తున్నాయా? ఆ 4 డాట్స్ కలిపితే పుదుచ్చేరి అనమాట. ముఖ్యమంత్రి N Rangaswamy, lieutenant governor CP Radhakrishnan, రాజధాని వచ్చేసి పాండిచ్చేరి. సో లదాఖ్ మనం చూసుకుంటే ఈ బ్లూలో ఉంది కదా, ఇది మొత్తం లదాఖ్ అనమాట. లెఫ్టినెంట్ గవర్నర్ వచ్చేసి బిడి మిశ్రా, అలాగే రాజధాని వచ్చేసి లే మరియు Kargil. Okay, so okay guys, thanks for watching. So తప్పకుండా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరూ కూడా కంపల్సరీగా షేర్ చేయండి. సో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ తప్పకుండా క్లిక్ చేయండి. So thanks for watching and have a nice day. Bye.